పోరాట కమిటీ చెప్తా ఉంది, దాన్ని కూడా మనం అడుగుతా ఉన్నాం. మూడోది, పూర్తి ఉత్పత్తి తీయాలి, బాక్సులు స్టార్ట్ చేయాలని చెప్పంటే ఉద్యోగులు ఊరపెరగటం, కాంట్రాక్ట్ కార్మికులు వేలాది మంది ఉద్యోగాలు తీసేయడం, బలవంత పెట్టి బయటకు పంపించడానికి పరిస్థితి చేస్తా ఉన్నారు. సరైన చర్య కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా శైలిలో కలిపేందుకు అవకాశం ఉంది. ఆ శైలిలో కలిపి నిర్ణయం చేయమంటే రాజకీయ నిర్ణయం చేయాలని పెద్దలు చెప్తా ఉన్నారు. అయ్యా అడుగుతా ఉన్న పెద్దల్ని రాజకీయ నిర్ణయం చేయమని అడుగుతా ఉన్నారు. రూపాయి ఖర్చు లేదు మీకు, కాబట్టి శైలిలో కలపాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రోజు కూడా గడిచిన మొదటి ఎనిమిది నెలల్లో కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో పదివేల కోట్ల ఉత్పత్తి చేస్తే ఈ నాలుగు మాసాల్లోనే పదివేల కోట్ల ఉత్పత్తి చేసిన చరిత్ర కార్మికుల్ని ఉద్యోగాలు జీతాలు లేకపోతే పనిచేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని సమర్థవంతమైన యాజమాన్యం ఉండాలని చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. ఈ రోజు పూర్తిస్థాయి చైర్మన్ ఇక్కడ లేడు. ఎందుకు పూర్తిస్థాయి చైర్మన్ లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. పూర్తిస్థాయి చైర్మన్ నియమించాలని చెప్పేసి, పూర్తిస్థాయి యాజమాన్యం నియమించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు మన చైర్మన్ మంత్రి రాజశేఖర్ గారు మాట్లాడతారు.
సోదరులారా, పాల్గొన్నటువంటి సహచర కార్మిక సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, పదిహేను వందలే కాదు ఎన్ని రోజులైనా సరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరపబోమని కేంద్రం ప్రకటించేంత వరకు కూడా ఈ ఆందోళనలు కొనసాగుతాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటి నుంచి చెప్తుంది డిజైన్ రిస్క్ అనేది కొనసాగుతామని. ఏదో ప్యాకేజ్ ఇచ్చినప్పటికీ ఈ ప్యాకేజీ వల్ల తాత్కాలిక ఉపశమనమే. ఈ ప్యాకేజీ రావడానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ సహకరించే వారికి పోరాట కమిటీ తరఫున ధన్యవాదాలు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనుగడ సాగించాలంటే మైన్స్ అనేది కావాలి. మైన్స్ లేని సందర్భంగా అందువల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని SAIL విలీనం చేసినట్టయితే ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా ఈ కర్మాగారం ముందుకు పోతుంది. కార్మిక వర్గానికి ప్రయోజనాలు కానివ్వండి, కర్మాగారం మరింత ఉన్నత స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుందని SAIL డిమాండ్ కలపమని అడుగుతున్నాం. SAIL కలపడమే కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఒక కుట్రలో భాగంగానే ఈ రోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ వీఆర్ఎస్ పేరుతో పంపించేస్తున్నారు పదకొండు వందల మందిని. ఇదే రూపంలో ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో కాంట్రాక్ట్ కార్మికులు అందరినీ తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడిని తొలగించడానికి వీలు లేదు. కార్మిక వర్గానికి పూర్తిగా వారి బ్రతకడానికి భరోసా కావాలి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి వారి మీద ఏదైతే ఈ ఆంక్షలు పెడుతున్నారో ఈ ఆంక్షలను ఉపసంహరించే కార్యక్రమం చేపట్టాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఒక పూర్తి స్థాయి యాజమాన్యాన్ని సీఎండీని కానీ వీరినిగా నియమించి తద్వారా ఈ కర్మాగారానికి రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఈ నూటికి నూరు శాతం కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది కాబట్టి వారు ప్రయత్నం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ గమనించాల్సింది, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా telugu వారిని నిర్వీర్యం చేయాలని, telugu వారి గొంతు కోసేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతో ముందుకెళ్తుంది. అందువల్ల ఈ పోరాట కమిటీ అనేది అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. రేపు ఉదయం కూడా వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు పాతగాజువాక నుంచి ఈ శిబిరం వరకు పెద్ద ఎత్తున పాదయాత్ర కూడా చేయాలని నిర్ణయం జరిగింది. మరి ఈ విధమైనటువంటి ఒక దుందుడు కార్యక్రమాలు మొత్తం కార్మిక వర్గాన్ని ఊచకోత చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ యాజమాన్యం చేస్తుంది. ఆ విధానాల పట్ల ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తాం. వారి వైఖరిలో మార్పు తీసుకురావడానికి మా ప్రయత్నాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆ పోరాట కమిటీ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు అన్నమాట. గత ఎన్నికల వరకు కూడా అనేక సమాధానాలు చెప్పారు. గత ప్రభుత్వం భూములు అమ్ముకొని దీన్ని త్యాగం చేయండి, మీరు స్టీల్ ప్లాంట్ బాగు చేసుకోండి. ఈ ప్రభుత్వం వచ్చాక కేంద్ర ప్రభుత్వం BJP పక్కా మోసం చేసింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇంకా అర్థం చేసుకోలేని పరిస్థితి. ఏదైతే ఇరవై ఒకటి ఇరవై ఇరవై మూడో తారీఖు చేసినటువంటి తప్పు నిర్ణయం ఏదైతే చేశారో ఆ నిర్ణయం తర్వాత పద్నాలుగు వేల కోట్ల రూపాయల నష్టాలు వచ్చాయి. ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయలకి ఇవాళ స్పెషల్ ప్యాకేజ్ అని చెప్పేసి పెద్ద మోసం చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కార్మికులకి అనమాట. దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ముందు నుంచి మేము చెప్తున్నాం, దీన్ని సైన్లో విలీనం చేయండి, అప్పుల్ని రద్దు చేయండి, మైన్స్ కేటాయించండి అని చెప్పేసి డిమాండ్ చేస్తుంటే గవర్నమెంట్ ఏదైతే గతంలో వాళ్ళు దాయాదులకు అప్పులు చేశారో పదమూడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు తీర్చి ఇవాళ స్టీల్ ప్లాంట్ కి కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చాం, సబ్సిడీలు ఇచ్చామని చెప్తుంది అనమాట.
మీరు రాలేదా?
కానీ ఇవాళ ఆంధ్రుల్ని నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు, రెండు వేల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ తొలగిస్తున్నారు. ఇంకా ప్యాకేజ్ వేద్దాం, ఇంకా పూర్తి స్థాయి దీని లాభాలు తీసుకొస్తామని ఇంకా అర్థం మేము అడుగుతున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మేము ప్రత్యక్షంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. చైతన్యవంతంతోనే మరిన్ని పోరాటాలు చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ప్యాకేజ్ అనేది సరైనది కాదని చెప్పేసి ముందుగానే చెప్పాం. ప్యాకేజీ కేంద్రంలో BJP అనుకూలంగా ఉన్నటువంటి దళారులకి వాళ్ళ అప్పులు తీర్చడానికి సరిపోయింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మోసం చేస్తుంది BJP అనేది మీరు అర్థం చేసుకుని మళ్ళీ తిరిగి నాయకత్వం ఉంచండి, పోరాటం ఉంచండి. ఆంధ్ర uttarandhra ఎంపీలందరూ కూడా jenasena, TDP మొత్తం అందరూ కూడాను ఇవాళ visakha ఉక్కు కర్మాగారాన్ని సైల్లో విలీనం చేస్తాము. uttarandhra ఎమ్మెల్యేలు లోకేష్ నాయకత్వాన్ని తీర్మానం చేశారు. ఆ తీర్మానం ఏమైంది? ప్యాకేజీకి ఒప్పుకుంటున్నారా? ఆ తీర్మానం కోసం మీరు పోరాడతారని చెప్పేసి ఈ పదిహేను వందల రోజుల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. కేంద్రంతోనే మోసపోయి ఇటువంటి ఆలోచన పడితే పర్మనెంట్ చైర్మన్ లేడు.
కూడా ఇక్కడ ఉన్న కార్మికులు కానీ, ఇక్కడ నాయకులు కానీ, ప్రజలు కానీ, నిర్వాసితులు కానీ ఈ స్టీల్ ప్లాంట్ కొనసాగించాలని ఏకైక నిర్ణయంతో మేమందరం కూడా రోడ్డు రావడం జరిగింది. పదిహేను వందల రోజులు పూర్తయినా సరే ఈ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించం అని చెప్పేసి ఒక మెసేజ్ కూడా రావడం జరిగింది. మొన్న ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి మరి అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి నేతలుగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ టెంట్ దగ్గరకు వచ్చి, ఈ వేదిక మీదకి వచ్చి, మీరు మా కూటమి నేతల్ని అధికారంలో తీసుకురండి, ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరించే దిశగా మేము మన కేంద్రంతో మాట్లాడి మేము ప్రైవేట్ ప్రైవేటీకరించకుండా చూస్తామని చెప్పిన వాళ్ళు ఈ రోజు సంవత్సర కాలం పూర్తయినా సరే ఒక్క రోజు కూడా కనీసం సంఘీభావం తెలియజే తెలియజే విచారకరం మా అందరూ కూడా. మా అందరి తాలూకా డిమాండ్ ఒకటే ఏంటంటే ఇక్కడ అరవై నాలుగు గ్రామాలకు చెందినటువంటి ఇరవై ఆరు వేల ఎకరాల భూ త్యాగం చేసిన నిర్వాసితులకి ఇంకా చాలా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగం రావాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ఈ రోజు కేవలం రాష్ట్ర ఎంపీలతోనే మరి కేంద్రంలో మద్దతు కొనసాగుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ స్టీల్ ప్లాంట్ పూర్తిగా ప్రైవేటీకరణ చేయమని ఒక ఒక మెసేజ్ ని ఇవ్వలేకపోవడం చాలా శోచనీయం. మనం చూస్తున్నాం, ఒక ఎంపీ రెండు ఎంపీ ఉన్న దగ్గరికి వేల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించుకునే పరిస్థితుల్లో కేవలం కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చి దీన్ని పూర్తి స్థాయిలో ఆదుకున్నామని చెప్పడం అనేది కూడా సమంజసం కాదని కూటమి నేతలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాణ త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్ అనేక అనేక మంది మన అందరూ అనుకునేది ఏంటంటే విశాఖపట్నం ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో వచ్చిందని. కరోనా టైంలో రెండు వందల యాభై మంది చనిపోయిన తర్వాత చనిపోతూ ఈ స్టీల్ ప్లాంట్ దేశానికి ఆక్సిజన్ అందించిన ఘనత ఉక్కు కార్మికులు. అటువంటి కార్మికుల్ని ఈ రోజు పదిహేను వందల రోజులుగా రోడ్డు మీద ఉన్నా సరే కేంద్ర ప్రభుత్వం మరి ఇప్పటికైనా మారకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం మనసు మార్చుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మైన్స్ కేటాయించి ప్రభుత్వం దీపం ఏదైతే ఉందో సపరేట్ కింద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించమని ఒక మెసేజ్ ని ఇవ్వాల్సిన అవసరం, దానికి ఖచ్చితంగా కూటమి నేతలు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మాలని కేంద్ర BJP నిర్ణయించిన తర్వాత ఈ రోజుకి visakha పోరాటం పోరాటం స్టార్ట్ చేసి పదిహేను వందల రోజులు అవుతా ఉంది. ఈ పదిహేను వందల రోజులు అవుతున్న సందర్భంగా ప్రభుత్వాన్ని మేము ఒకటే స్పష్టమైన డిమాండ్ చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి మీరు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీ ప్రకటించామన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ నిర్మిస్తాం అన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఉరకలేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే భిన్నంగా జరుగుతూ ఉంది. ఒక పక్క కాంట్రాక్ట్ కార్మికులు తొలగించేస్తా ఉన్నారు, రెండో పక్క పర్మనెంట్ కార్మికులు వీఆర్ఎస్ పెట్టి పంపించేస్తా ఉన్నారు. ఉత్పత్తి ఏమాత్రం పెరిగిన పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి మాకు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఏదైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతానని చెప్పేసి పార్లమెంట్ లో ప్రకటించారో, ఈ పార్లమెంట్ సాక్షిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము అమ్మడం లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మక ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని మేము రద్దు చేసుకుంటున్నాం, ఉపసంహరించుకుంటామని ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు మీ కేంద్ర ప్రభుత్వానికి ఏకగ్రీవంగా. ఏమని ప్రకటించారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి ప్రకటించారు. కానీ ఈ రోజు జరుగుతున్నది ఏంటి? ప్యాకేజీ ఇచ్చేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఖచ్చితంగా అన్నది మెడ మీద అలాగే వేలాడదీస్తా ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి పోరాడుతున్నాం. ఆ ప్రకటన వచ్చేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.
సంస్థగా కొనసాగించాలని నేటికి పదిహేను వందల రోజులుగా రిలే నిరాహార దీక్షలు, నిరసన కార్యక్రమాలు అనేక ప్రతిఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని మండలాలు, అన్ని కలెక్టరేట్ల దగ్గర కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజానీకం కానీ, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, BJP మీద అనేక రాజకీయ పార్టీలు ఈ పదిహేను వందల రోజులుగా visakha ఉక్కు ఆంధ్రుల హక్కు, visakha ఉక్కు telugu వారి హక్కు, visakha ఉక్కు uttarandhra జీవనాడి అని చెప్పి పెద్ద ఎత్తున పదిహేను వందల రోజులుగా పోరాటంలో మాకు భాగస్వాములుగా నిలబడి మాకు వెన్నంటున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రజానికానికి visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున మేము వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమం ఇప్పటితో ఆగేది కాదు. కూటమి ప్రభుత్వం ఏర్పడింది పది నెలల కాలంలో ఏ ఒక్కడు కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి వేయకుండా వారు ఏదైతే నిర్ణయించారో ప్రైవేటీకరణ, ఆ ప్రైవేటీకరణ దిశగా ముందుకు వెళుతూ రోజు రోజుకు అనేక అవాంతర సంఘటనలు చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నట్టేట ముంచే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇప్పటికే వేలాది మంది ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల భాగంగా ఇవాళ ఏడు వేల ఉద్యోగాలు ఎందుకు నింప నియామకాలు చేయట్లేదని అడుగుతున్నాం. నిర్వాసితులు హలో రామచంద్ర అని చెప్పి వేల వేల మంది నిర్వాసితులు ఎప్పటికి కూడా వాళ్ళు ప్లాంట్ చుట్టూ తిరుగుతున్నారు. వారికి ఎందుకు ఉపాధి కల్పించట్లేదని అడుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని ప్రధానమంత్రితో మీరు ఎందుకు ప్రకటన చేయించట్లేదు? పదే పదే అసెంబ్లీలో మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రధానమంత్రి మాకు చెప్పారు, ప్రైవేటీకరణ కాదంటున్నారు. ఒక పక్క వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు తీసేస్తున్నారు. అనేక రకాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు తీసుకెళ్ళి నెట్టి వేల కోట్ల రూపాయలు నష్టాలకు తీసుకెళ్లి నష్టాల కంపెనీగా మూట కడుతున్నారు. ఇన్ని దుర్మార్గాలు చేస్తూ ఆపకుండా ఈ చోద్యం చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పై సమీక్ష జరిపి visakha ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థ కొనసాగుతుందని చెప్పి ప్రధానితో ప్రకటన చేయాలి, గనులు కేటాయించాలి, visakha ఉక్కు పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ఉత్పత్తిని పెంచాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
పోరాటం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ప్రభుత్వం ముందుకు వచ్చి ఒక ప్యాకేజ్ ఇస్తామని చెప్పింది, దాన్ని స్వాగతిస్తానే. అది శాశ్వత పరిష్కారం కాదు. సేల్లో మెరిచేది ఒకటి శాశ్వత పరిష్కారము. క్యాప్టివ్ హైడ్రో మైన్స్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరో ప్రక్కన నువ్వు ఈ ప్లాంట్ కాపాడతామని చెప్పేసి అని వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉద్యోగాలు కూడా రోడ్డు పడేస్తా ఉన్నావు. వేలాది మందిని పర్మనెంట్ ఎంప్లాయీస్ బీఆర్ఎస్ పేరుతో పంపిస్తా ఉన్నావు. మరో పక్కన నిన్న మొన్న మరి అప్రైజల్ మరి ప్రతి ఇయర్ కూడా చేస్తారట. ఆ విధంగా అలాగే మెడికల్ టెస్టులు కూడా ప్రతి సంవత్సరం చేసి ఏ విధంగా కార్మికులకు భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి అది తప్పు. visakha ఉక్కుకి శాశ్వత పరిష్కారం సేల్లో మెర్చాలని చెప్పేసి అని మా పోరాట కమిటీగా డిమాండ్ చేస్తూ ఆ దాన్నే ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉపయోగించుకోవడానికి అవకాశం ఇచ్చారా? ఏ రకంగా అవకాశం ఇచ్చారు? ఈ రోజు కూడా ప్లాంట్ సొంత అనేది అంతేకాని అనేది ఎలాంటి ఒక హామీ అనేది లేదు. ఈ వచ్చిన అప్పులు కట్టడానికి వాళ్ళకే కానీ ప్రభుత్వానికి దేనికి ఉపయోగపడలేదు. అది కాకుండా ప్రజల్లో ఎంప్లాయీస్లో రోజు రోజుకి కూడా వాళ్ళ మీద భారాలను మోపుతుంది. ఓ పక్క ఎంప్లాయీస్ని తగ్గించుకుంటూ మిగిలిన ఎంప్లాయీస్ మీద పనిభారం మోపుతూ, అలాగే నిరాశ్రయుల మీద దాడులని, కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తూ, సిఎస్ఐ తగ్గించుకుంటూ రోజు రోజుకి కూడా ఎంప్లాయీస్ని ఇబ్బంది పడే కార్యక్రమాలు చేస్తుంది. వీఆర్ఎస్ అని పెట్టేసి చాలా మందిని ఆత్మ అభిమానం దెబ్బతినేలాగా వాళ్ళతో ఇచ్చేసేలాగా ఉంటుంది. అలాగే ఇప్పుడు పార్లమెంట్లో జరిగేటప్పుడు స్పష్టమైన హామీ అనేది ఇవ్వాలి. ఏంటంటే ప్రభుత్వ రంగంలోనే visakha స్టీల్ ప్లాంట్ని కొనసాగిస్తామని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం స్పష్టమైన హామీ ఇచ్చేదాకా ఈ నిరసనలు అనేవి.
Don't forget to like, subscribe and share the videos.